చూడండి ఫ్రెండ్స్, పిల్లలతో వస్తే ఇదే ప్రాబ్లము. ఒక వంద మెట్లు కూడా ఎక్కలేదన్నమాట మా పాప. గోవిందా గోవిందా గో మా గోవిందా చెప్పు, మా Govinda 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 Govinda. Hi friends, welcome back to my channel Vennela Pragnya. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగుండము. ఈరోజు మేమైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాం అనమాట. ఏంటి ఆ వీడియో అంటే, నేను మా పెద్ద కూతురు అయితే ఇప్పుడు తిరుమల శ్రీవారి దర్శనానికైతే వెళ్తున్నాము. ఎందుకు అంటే రీసెంట్గా మా భార్య సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యి మాకైతే పాప పుట్టిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం తిరుమలకి ఎందుకు వెళ్తున్నామంటే, మా ఇంట్లో ఒక సాంప్రదాయం అనమాట. మా ఇంట్లో ఎవరికైనా డెలివరీ అయ్యి బిడ్డ పుట్టినాక బిడ్డ ఎన్ని కేజీలు పుట్టిందంటే అన్ని కేజీలు డబ్బులనైతే హుండీలో వేసి తలనీలాలు ఇచ్చి రావడం అయితే మా ఇంట్లో సాంప్రదాయము. మేమైతే మా పెద్ద పాపకు కూడా, మా పెద్ద పాప అప్పుడు మూడు కేజీలు పుట్టిందనమాట. అప్పుడు మూడు కేజీలు డబ్బుల్ని హుండీలో వేసి నేనైతే తలనీలాలు ఇచ్చి వచ్చినాను. ఇప్పుడు అలాగే మా రెండో పాప మూడు కేజీలు ఉందన్నమాట. ఇప్పుడు మేము సేమ్ మూడు కేజీల డబ్బుల్ని అక్కడ హుండీలో వేసి ఇప్పుడు అక్కడ స్వామివారి దర్శనానికి వెళ్ళి తలనీలాలు ఇచ్చి స్వామివారి దర్శనానికి వెళ్ళి అయితే నేను మా పెద్ద కూతురు వెళ్తున్నాము, వస్తున్నాం అనమాట. ఆ వీడియోని ఎలా చేస్తామేమి అనేసి చూస్తాము. ఇప్పుడైతే మేము మేము ఆ డబ్బుల్ని ఒక హుండీలో అయితే రెడీ చేసి పెట్టినామన్నమాట. మా పాపే రెడీ చేసి పెట్టింది, దాన్ని కూడా చూస్తాం రండి. ఇప్పుడు మేమైతే ఇంత డబ్బులు, చిల్లర డబ్బులు అయితే కూడబెట్టాము. నోట్లు కూడా ఇంత కూడబెట్టామన్నమాట మా పాపకి ఇచ్చినప్పుడు. ఈ డబ్బుల్ని అయితే మేము ఎత్తుకొని హుండీలోకి వేస్తాము. ఇప్పుడు ఈ డబ్బుల్ని మా దగ్గరలో ఉండే షాప్స్లో ఎన్ని కేజీలు ఉంది ఏమనేసి చెక్ చేసి అయితే మేము ఇప్పుడు తిరుమలకి ఎత్తుకొని వెళ్తాము. చూద్దాం, ఒకవేళ ఏమన్నా తక్కువ ఉంటే ఇంకా ఎక్కువ డబ్బులు అయితే వేసి మేము ఆ షాప్స్లో అయితే చిల్లర తీసుకొని ఎక్కువ డబ్బులు వేసి త్రీ కేజీస్ అయితే త్రీ కేజీస్ డబ్బులు అయితే స్వామివారిలో ఉండిలో వేసి మేమైతే స్వామివారి దర్శనం చేసుకొని తలనీలాలు ఇచ్చి స్వామివారి దర్శనం చేసుకొని మేము ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తామన్నమాట. నెక్స్ట్ మేము ఇప్పుడు నేను ఊరికి వెళ్ళి పాపను తీసుకొని అక్కడి ఇంకా తిరుమల వెళ్తాను. ఆ వీడియోని అయితే కంటిన్యూ చేస్తాం రండి.
హాయ్ ఫ్రెండ్స్,
తిరుమల పోతా ఉంటాము.
తిరుమల పోతాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా పాప అయితే తిరుమల పోతా ఉంటాము. బస్సులో ఉన్నాము ఇప్పుడు. శ్రీవారి మెట్టు దగ్గరికి పోయి అక్కడ ఇంకా మేము వ్లాగ్ చేస్తామన్నమాట. శ్రీవారి హుండీలో వేయడానికి మా పెద్ద కూతురు కూడబెట్టిన హుండీ డబ్బులైతే ఒక కేజీ మాత్రమే ఉన్నది. అందుకే మేము ఇక్కడ చంద్రగిరిలో ఒక షాప్లో అయితే ఇంకా మిగిలిన డబ్బులు అయితే తీసుకున్నాము. టోటల్ మీరు చూడొచ్చు, త్రీ కేజీస్ పైన అయితే మేము ఇప్పుడు స్వామివారి హుండీకి అయితే డబ్బులు తీసుకెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా ఊరు నుండి బస్సులో వచ్చి చంద్రగిరిలో దిగినామన్నమాట. ఇక్కడ నుండి మేము ఆటో ఒకటి బాడికి మాట్లాడుకొని శ్రీవారి మెట్టుకు వెళ్తున్నాము. అక్కడ నుండి మా పాదయాత్ర స్వామివారి సన్నిధికి. చంద్రగిరి నుండి శ్రీవారి మెట్టుకి సుమారుగా పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రోడ్లో చాలా పుణ్యక్షేత్రాలు అయితే మనం చూడవచ్చు. అందులో భాగంగానే మనము భక్తాంజనేయ స్వామి వారి దర్శనాన్ని కూడా చేసుకోవచ్చును. మేము ఈ జర్నీని మార్నింగ్ టైంలో చేయడం వల్ల చాలా పీస్ఫుల్గా ఉంది. చుట్టూ గ్రీనరీగా అడవి ప్రాంతంలో సెంటర్లో ఈ రోడ్లో మనము వెళ్తా ఉంటే నాకైతే చాలా హ్యాపీ అంటే హ్యాపీ అనిపించింది. ఫ్రెండ్స్, మేమైతే చంద్రగిరి నుండి శ్రీవారి మెట్టుకి అన్నవారి ఆటోలో వచ్చినామన్నమాట. పాప కూడా వచ్చిందని చాలా అంటే చాలా సేఫ్గా తీసుకొచ్చారు. ఎవరన్నా ఫ్యామిలీతో కానీ రావాలనుకుంటే అన్న నెంబర్ని నేను కామెంట్ బాక్స్లో తర్వాత డిస్క్రిప్షన్లో పెట్టింటాను. అన్నవారికి ఫోన్ చేసి కూడా అన్నవారిది ఆటోలో వచ్చి రావడం అయితే చాలా సేఫ్ అనిపిస్తుంది. మాకైతే చాలా హెల్ప్ చేసినారు. లగేజీ కౌంటర్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ లగేజ్ కౌంటర్ అయితే ఉంది. లగేజ్ ఇక్కడ ఇచ్చేస్తే పైనకి అయితే వస్తుంది. ఇక్కడ రా ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు లగేజ్ కౌంటర్లో మా లగేజ్ బ్యాగ్ని అయితే ఇచ్చేసినాము. మేము ఉండిలో వేసేటటువంటి అమౌంట్ని తర్వాత కొన్ని మాకు కావాల్సిన వీటిని మాత్రము బ్యాగ్లో ఎత్తుకున్నాము. పాప చూడండి లైట్గా నడుస్తుంది, ఇంకైతే నడదు, వెళ్తా ఉండం. ఇప్పుడు స్టార్ట్ చేస్తా ఉన్నాం ఇక్కడ నుండి. హాయ్ చిటాము, హాయ్ చెప్పు.
ఇది శ్రీవారి మెట్లో అయితే నడకదారిలో స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇక్కడ అందరూ స్వామివారికి ఇక్కడ పూజలు చేసి ఇక్కడ నుండి పాదయాత్రను అయితే స్టార్ట్ చేస్తారు.
మేము ఇప్పుడు తిరుమలకు నడుస్తున్నటువంటి ఈ దారిని శ్రీవారి మెట్టు అంటారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే తిరుమలకు ఈ దారి గుండా నడిచినారనేసి స్థల పురాణం అన్నమాట. ఈ శ్రీవారి మెట్టు రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్టులు ఉంటాయి. మేమైతే ఎప్పుడు అలిపిరిలో వెళ్ళేవారము. అలిపిరిలో మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి. అలాగే పన్నెండు కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. మేమైతే ఫ్యామిలీతో అలిపిరి గుండా శ్రీవారి మే సన్నిధికి వెళ్ళినటువంటి వీడియో అయితే మేము పోస్ట్ చేసాము. ఆ ఒక డీటెయిల్స్ను కూడా మేము వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాము, వెళ్ళి చూడవచ్చును. మనకి స్టార్టింగ్లో అయితే ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడైతే మనకి వీడియోస్ అయితే అలౌ లేదు, అందుకే మేము బయట ఇంకా తీస్తున్నాను అనమాట. ఇక్కడ అలాగే మనకి ఒక చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ఈ దారిలో అయితే ప్లాస్టిక్ బాటిల్స్ అలాంటివన్నీ ఎత్తుకోపోకూడదు అనేసి ఇక్కడైతే చెకింగ్ చేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, పిల్లలతో వస్తే ఇదే ప్రాబ్లము. కొన్ని మెట్లు కూడా ఎక్కలేదనమాట. అప్పుడే నేనైతే నడవననేసి ఎక్కింది. నేను వీడియోలో చెప్తుంటే అయితే లేదు నేను నడుస్తా అనేసి అయితే దిగుతా ఉందన్నమాట. వీడియోలో అలా చెప్తా ఉండవే అనేసి తర్వాత నన్ను అయితే తిట్టిందనమాట.
అవునా, నిజమా?
నేను నడుస్తాను అలా ఇలా అనేసి చెప్తూ వచ్చేసిందనమాట. ఈ ఏరియాలో అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మనకి ఎండలో కానీ వానలో కానీ ఎప్పుడైనా నడవచ్చు, అలా అయితే సేఫ్టీ ఉంటుంది. కానీ ఈ శ్రీవారి మెట్టులో నడ నడవాలి అంటే మాత్రము టైమింగ్ అన్నమాట. నైట్ టైంలో అయితే ఈ శ్రీవారి మెట్టు అయితే అలో ఉండదన్నమాట. ఇది ఒక్కటి మాత్రం మనం చూసుకొని రావాల్సి పడుతుంది. అలిపిరి దారి అయితే చాలా దూరంగా ఉంటుందన్నమాట. శ్రీవారి మెట్టు అయితే చాలా దగ్గరగా ఉంటుంది. అదొకటి చూసుకొని అయితే ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు రావచ్చు.
గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.
మా జర్నీ అయితే ఈ శ్రీవారి మెట్టు దారిలో అయితే సాఫీగా జరుగుతుందన్నమాట. ఇక్కడ ఒక పుట్ట అయితే మనం చూడొచ్చు ఈ ఒక మార్గ మధ్యంలోనే. అక్కడ చాలామంది అయితే ఈ పుట్టకి పూజలు చేశారు. మన హిందూ సాంప్రదాయమే అలా అన్నమాట. పుట్టకు చెట్టుకు ప్రతి చోట మనము దైవాన్ని అయితే చూస్తామన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మా కోతి పిల్ల అయితే ఎక్కేసింది, ఇంకా దిగదనమాట.
అంతేగా అంతేగా.
మా గోవిందా చెప్పు, మా గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా
చూడండి, ఏరియా అయితే చాలా సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్, నేనైతే ఈ శ్రీవారి మెట్టు మార్గంలో స్వామివారి సన్నిధికి చేరుకోవడము ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకంటే మేము ఎప్పుడు వచ్చినా అలిపిరి మార్గంలో అయితే శ్రీవారి సన్నిధికి అయితే వెళ్ళేవారము. మేమైతే అలిపిరికి వచ్చి అలిపిరి నుండి శ్రీవారి సన్నిధికి వెళ్ళిన ఒక వీడియో అయితే ఇదే ఛానల్లో అయితే పోస్ట్ చేశాము. మీరైతే వెళ్ళి చూడొచ్చును. డిస్క్రిప్షన్లో అయితే మేము లింక్ని ప్రొవైడ్ చేస్తామన్నమాట. నేను పాప ఇద్దరమే వస్తున్నాము. అందులో కొంచెము పాపతో అయితే మీరే చూస్తుంటారు కదా, చాలా ఇబ్బందిగా ఉంటుందనేసి నేను ఈ వేలో అయితే చాలా దగ్గరగా ఉంటుంది అని కొంతమంది సజెషన్ చేయడం వల్ల ఈ దారిని అయితే నేను శ్రీవారి సన్నిధికి చేరుకోవడానికి ఎంచుకున్నాను అనమాట. ఇక్కడైతే మనకి ఒక మంటపం అయితే వస్తుంది. పూర్వకాలము ఇలాంటి మంటపాలు పాదయాత్ర వెళ్ళేటటువంటి దారి మధ్యలో అయితే నిర్మించడం జరిగింది. పాదయాత్ర చేసేవారు కొంతసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఇలాంటి రాతి మంటపాలను అయితే రెడీ చేయడం జరిగింటుంది. మేము కూడా ఇక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకొని తర్వాత మా పాదయాత్రనైతే కొనసాగిస్తాం.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక థౌజండ్ మెట్లు అయితే ఎక్కినామన్నమాట. మనము ఇప్పుడు నడిచొచ్చినటువంటి దారిని అయితే నేను ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ దారిలో అయితే మేము ఇప్పుడు ఎక్కి వచ్చినామన్నమాట. ఈ ఏరియా అయితే సూపర్గా ఉంది.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్. మేమైతే almost all thousand three hundred అయితే ఎక్కినామన్నమాట. ఇంకా పైనకుంది, వెళ్తానే ఉండము. పాప కొంచెంసేపు ఎక్కుతుంది పాపము, తర్వాత అవుతా లేదో నిదానంగా వెళ్తా ఉండం. చూసా ఆడను చూడు, ఆడ ఆడను చూడు, ఆడ.
ఇక్కడ మనము ప్రతి ఒక్క మెట్టుకు పసుపు కుంకుమ పెట్టుకొని కర్పూరాలను వెలిగించుకొని శ్రీవారి మెట్టు ద్వారా స్వామివారి సన్నిధికి వెళ్ళడం అయితే చూస్తుంటాము. చాలామంది భక్తులు తమ కోరికలనైతే కోరుకొని తీరిన వెంటనే ఇలా స్వామివారి సన్నిధికి అయితే రావడం జరుగుతుంది.
డాడీ, నీ ఫ్రెండ్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నీ ఫ్రెండ్
అంతేగా అంతేగా.
కోతి అన్విల. ఏయ్ డాడీ, కోతి అన్విల.
అది మీదకి వచ్చింది అనుకో మళ్ళీ తెలుస్తుంది కోతి అని పిలిచేది. చిట్టము హాయ్.
ఫ్రెండ్స్, మేమైతే రెండు వేల మూడు వందల స్టెప్స్ అయితే ఎక్కేసినాం అనమాట. ఇంకా ఓన్లీ ఎయిటీ ఎయిట్ స్టెప్స్ మాత్రం ఉన్నాయి. ఈ బోర్డ్ చూసి అయితే నాకు చాలా హ్యాపీ అంటే హ్యాపీగా అమ్మయ్యా అనిపించింది.
అంతేగా అంతేగా.
ఫ్రెండ్స్, మేమైతే కష్టపడి ఫైనల్కి వచ్చేసాము. అక్కడ కనబడుతుంది కదా, అదే అయితే Srivari Mettu last step. Almost all కష్టపడి రీచ్ అయిపోయినాము. రండి ఇంకా పైనకి వెళ్దాం. ఎక్కు ఎక్కు ఎక్కు, నువ్వు ఎక్కు, పద పద పద. ఆల్మోస్ట్ ఆల్ తిరుమలకైతే రీచ్ అయిపోయినాము. ఇక్కడ లాస్ట్లో అయితే ఈ మంటపం వస్తుంది మనకి. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలంటే ఈ నడకదారులు అయితే ఎక్కడ ఏమి తినుబండారాలు కానీ కూల్ డ్రింక్స్ కానీ ఏమి ఉండదన్నమాట. లాస్ట్లో ఇక్కడికి వస్తే ఇక్కడ ఉండదు షాపు. దయచేసి మీరు ఎవరన్నా రావాలనుకుంటే క్యారీ చేయడం అయితే మంచిది. ఫ్రెండ్స్, మేమైతే ఫైనలీ తిరుమలకైతే రీచ్ అయ్యాము. Almost two and half hour అయితే పట్టిందనమాట మాకు టైము. ఎందుకంటే పాపను ఎత్తుకొని నిదానంగా అయితే నడుస్తూ ఉన్నాను. చూడండి పాప అయితే ఎంత తులో చేస్తుందో చూడండి. అది ఫైనల్ స్టెప్ అనమాట. అక్కడికి రీచ్ అయినాము. ఇంకా మేమైతే పోయి కొంచెం ఏదైనా భోజనం చేసి మళ్ళీ గుండు కొట్టుకొని తలని తలనీలాలు అయితే ఇచ్చేసి తర్వాత దర్శనానికి వెళ్తాము. ఉండు ఉండు ఉండు. మనమైతే అక్కడ లాస్ట్ స్టెప్ అయితే ఎండ్ చేసినాం అనమాట. ఇప్పుడు ఇక్కడైతే ఉచిత లగేజు ఇక్కడ కౌంటర్ అయితే ఇక్కడే ఉంది. మనం ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలా. ఇక్కడ మనము లగేజ్ కలెక్ట్ చేసుకొని వీటిని ఇంకా మనము భోజనం చేసుకొని తర్వాత తలనీలాలు ఇచ్చేదానికి వెళ్తాము. అలాగే తలనీలాలు ఇచ్చి మనము స్నానం చేసుకొని రెడీ అయిపోయి దర్శనానికి వెళ్తాము. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు స్వామివారి దర్శనం కోసము శ్రీవారి మెట్టు నుండి కాలినడకన తిరుమలకు చేరుకొని తలనీలాలు సమర్పించాము. ఇప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తా ఉండము.
ఫ్రెండ్స్, నేను మా పాప అయితే తిరుమల వచ్చి తలనీలాలు ఇచ్చి మేము రెడీ చేసినటువంటి అమౌంట్ని హుండీలో వేసి స్వామివారి దర్శనం చేసుకుని అయితే బయట వచ్చాము. ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ అవర్స్ అయితే పట్టింది ఫ్రీ దర్శనము. ఇక మేము ఇంటికి వెళ్తున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎక్కువ వీడియోస్ కోసం మా వెన్నెల ప్రజ్ఞ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.
Hmm.